గత పదేళ్లుగా ఉన్నటువంటి బీజేపీ ఏం బీకింది, మేము ఏం తీసుకొచ్చినామని మాట్లాడాలి కేసీఆర్. ఇక్కడ ఉన్నటువంటి నలుగురు ఎంపీలు, ఒక మంత్రి, కేంద్ర మంత్రి ఏం చేసిండు, ఇప్పుడు మీకు ఓట్లేస్తే ఏం బీక్తారు మీరు అని వాళ్ళని అడగాలి. మమ్మల్ని ఏం అడుగుతావు? పదేళ్ల నుంచి కేంద్రంలో మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేము ఫైట్ చేస్తున్నది ఫైట్ విత్ బీజేపీ, మేము బీజేపీతోనే ఫైట్ చేస్తున్నాం, కేసీఆర్తో ఫైట్ చేస్తలేము. తెలంగాణ వరకు వస్తే మీ ఎంపీలు ఏం చేసిండ్రు అని నిలదీసినాం మేము. మరి ఈరోజు నువ్వు మమ్మల్ని ఎట్లా నిలదీస్తావు? మమ్మల్ని ఏం అడుగుతావు నువ్వు పార్లమెంట్ ఎన్నికలలో? నీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడే మొన్ననే బండకేసి కొట్టి మూడు నెలలు కూడా కాదు, మళ్ళీ నువ్వు మమ్మల్ని ప్రశ్నిస్తావు కాంగ్రెస్ ఇచ్చిన హామీల మీద. నువ్వు పదేళ్ల హామీలు, వేల హామీలు ఉన్నాయి, ఒక్కటన్నా బోర్లు వేసినావా రైతులకి? పూర్తిగా ప్రపంచమే అబ్బురపోయేటట్టు పూర్తిగా ఉచితంగా ఎరువులు ఇస్తా అన్నాడు. గదేడికి వంద అడగను నేను, గదొక్కటే అడుగుతున్నా, దానికి సమాధానం ఇప్పటిదాకా కేసీఆర్ దగ్గర నేను వంద ఛానళ్ళల్లో అడిగినా.
సరే, ఆయనకు చేతగాలే, మీరు చేస్తారా అది?
మేము ఏమి ఇస్తాన్నామో దాని మీద నిలబెట్టుకుంటాం. మేము గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు విత్తనాల మీద సబ్సిడీ ఇస్తుండే, ఎరువుల మీద సబ్సిడీ ఇస్తుండే, మందుల మీద సబ్సిడీ ఇస్తుండే, రైతుల పనిముట్ల మీద సబ్సిడీ ఇస్తుండే. అవన్నీ ఎత్తేసి రైతు బంధు అని వేసేసి పదివేలు వేసినాం, ముప్పై వేలు వాళ్ళకి బొక్క పెట్టినాం. మరి ఈరోజు ఎంత కాస్ట్లీ మందు, ఎంత కాస్ట్లీ ఉంటుంది, విత్తనాలు విత్తనాలు ఎంత కాస్ట్లీ ఉంటాయి, పనిముట్లు ట్రాక్టర్ల మీద ఎంత, ట్రాక్టర్ మీద ఎంత సబ్సిడీ ఇవ్వాలి, ఇవన్నీ సబ్సిడీలు ఎత్తేసినావు.
అవును.
ఉట్టి పదివేలు ఇచ్చేసి ఇట్లా చూపించినావు. వాళ్ళకి అర్థమైపోయింది ఈరోజు రైతులకి, అరే కేసీఆర్ మమ్మల్ని ఇంత ద్రోహం చేసిండు, మేము పోనీ పోనీ అని రెండుసార్లు అవకాశం ఇస్తే మమ్మల్ని ఇంతగానో నట్టేట ముంచిండు, మహిళలకు పావులా వడ్డీ ఎత్తేసిండు, అసలు రుణ వడ్డీ లేని రుణాలు ఎత్తేసిండు, ఇన్ని చేసిన కేసీఆర్కు మేమెందుకు ఓటేయాలని బడకేసి కొట్టిండ్రు. మళ్ళీ అదే తీసుకొని వచ్చి తిడతా అంటే ఉన్నది బాయ్ ఉంచుకున్నది బాయ్ అని అంటారు వెనకడికి పెద్దోళ్ళు.
కానీ కానీ తెలంగాణ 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 రైతాంగ
కరీంనగర్లో క్యాండిడేట్ డిక్లేర్ చేసినట్టున్నాడు కదా ఒక క్యాండిడేట్ వినోద్ కుమార్, కాబట్టి కరీంనగర్లో బహిరంగ సభ పెడుతున్నాడు.
వినోద్ కుమార్ గారు.
అసెంబ్లీ ఎన్నికలకు మూడు నెలల ముందే అభ్యర్థులను డిక్లేర్ చేసుకున్నాడు. ఈరోజు ఇంతవరకు దిక్కు లేదు, దిక్కు దివాణా లేదు. అందరు మేము వద్దు దేవుడా మాకొద్దు. ఆయన కేసీఆర్ ఇంకేమన్నాడంటే తెలుసా, డబ్బు నేనే పెడతా, ప్రచారం మేమే చేస్తాం, మీరు అభ్యర్థులుగా ఉండండి చాలు అంటే అయినా కానీ మాకు వద్దు అంటున్నారట.
ఇది మీ ఇది మీ మాటనా లేకపోతే నిజంగా ఉన్న మాటనా?
మరి పేపర్లలో వచ్చింది కదా, మరి ఇది నమ్మినప్పుడు ఇవన్నీ నమ్మినావు కదా, ఇవన్నీ నమ్మినావు కదా, అది కూడా నమ్మాలి కదా.
పేపర్లలో మీ పేపర్లలో రాశారు. నేను నమ్మినాను అనలే.
ఇవన్నీ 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 నిజాల వాస్తవాల మనకు తెలియక ముందు మనం దీని మీద చర్చలు చేసినాం. అదెందుకు చేయరాదు, అదెందుకు చేయరాదు? కేసీఆర్ గతంలోనే చెప్పిండు, నలభై మంది ఎమ్మెల్యేల మీద ఏటు పడుతుంది, మీరు దళిత బంధు మీద కమిషన్లు తీసుకుంటున్నారు అంటే వాళ్ళ స్వయాన వాళ్ళ ఎమ్మెల్యేలు మాతో మాట్లాడిన డిబేట్లు నాయకులు ఏమన్నారు, కేసీఆర్ ఆ మాట అనలేదంటారు. మాట్లాడిన మాటనే అబద్ధాలుగా అబద్ధాలు మాట్లాడేస్తే ఇవన్నీ కాదు అని ఎట్లా అనుకుంటాం వాళ్ళకి మనం? వాళ్ళు చేసేవన్నీ శుద్ధపూస ముచ్చట్లు, చేసే పనులన్నీ దొంగ పనులు, మళ్ళీ చెప్పేవన్నీ శుద్ధపూస ముచ్చట్లు. కేసీఆర్కి ఏం అర్హత ఉంది? అసెంబ్లీ నడుస్తుంటే నల్గొండలో పోయి బహిరంగ సభ పెడతాడు. మేము కాళేశ్వరం బాధ అని అంటే ఎందుకు పోతారు అడిగి? ఇంకా పెద్ద మాట బూతులు మాట్లాడిండు, బూతు పురాణాలే మాట్లాడిండు, అడిగి పోయి ఏం బీక్తారు అని అన్నాడు. మరి మొన్న ఒకటో తారీఖు నాడు పోయి వాళ్ళ కొడుకు వాళ్ళ అల్లుడు ఏం బీకి వచ్చిండాడు?
మీరు కూడా అంటున్నారు కదా, మీకు వాళ్ళకి తేడా ఏమున్నది?
మన ఆయన అన్న మాటనే మేము అంటున్నాం. మరి అనకపోతే ప్రజలకు తెలియదు కదా.
మీ ఛానల్ ద్వారా చెప్పాలి కదా, రోజైతే తెలుసు మరి మీ ఛానల్ ద్వారా.
రైట్. అంటే రేవంత్ రెడ్డి గారు కూడా చాలా బూతులు మాట్లాడుతూ ఉంటారు కదా, సీఎం పదవిని పక్కన పెట్టి మరి టీపీసీసీ లీడర్గా మాట్లాడతారా, సీఎం పదవిలో ఉన్నటువంటి వ్యక్తిగా మాట్లాడతారా, మొత్తం మీద చాలా మాటలు అయితే మాట్లాడతారు. దీన్ని మీరు ఏకీభవిస్తారా వ్యతిరేకిస్తారా చెప్పండి.
ఇప్పుడు నేను తెల నేను తెలంగాణ వచ్చినాక ఆంధ్రాలో మాట్లాడితే తెలంగాణ ప్రజలకి ఇంకా ఆంధ్ర బుద్ధి పోలేదు అంటారు కదా, అంటే చెప్తున్నా వేరే స్లాంగ్లో మాట్లాడు, ఒక ఎగ్జాంపుల్ చెప్పిన ఆంధ్ర వాళ్ళకి.
ఓకే.
ఇప్పుడు కేసీఆర్ మాటలు కేసీఆర్ భాషలో సమాధానం చెప్పకపోతే మేమేమైనా తగ్గున్నామా? మేమేమైనా అనిపించుకోవడానికి మరీ అంత ఒక చెంప కొడితే ఇంకో చెంప తన్నులు తినడానికి ఇంకా గాంధీ యుగమా? ఒక్కడు కొడితే రెండు కొట్టడానికి ఈరోజు మారినటువంటి యుగం.
అంటే నేను అంటే గాంధీవి పెట్టిన పార్టీకి సంబంధించినటువంటి నాయకులే కదా మీరు.
మేము చెప్తా మంచిది స్వాగతిద్దాం, చెడుని అదే విధంగా వ్యతిరేకిద్దాం. ఎందుకంటే చెడుని ఇంకోటి మాకున్న లోపం ఏంది తెలుసా కాంగ్రెస్ పార్టీకి, మేము ఇన్ని పనులు చేసినాం, ఇన్ని మంచి పనులు చేసినాం, కానీ ఎన్నడూ చెప్పుకోలేము. మేము చేసినాం చేసినాం ఏం చేయనోడు నేను అన్ని చేసినా అని చెప్పిండు. అది చూస్తే మేడిమండు మేడిపండు చూస్తే మేలిమై ఉండును, పొట్ట విప్పి చూస్తే పురుగులు ఉండను అని కాంగ్రెస్ అధికారంలోకి రాగానే వాళ్ళ పొట్ట విప్పంగానే ఎన్ని పురుగులు బయటపడుతున్నాయో చూద్దాం.
ఎన్ని
కాంగ్రెస్ ఏం చేసినా చెప్పుకోలేదు.
నిజంగా కేసీఆర్ నిజ
గుండె సూది నుంచి అంతరిక్షం వరకు చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ ఏనాడు మేము ఇది చెప్పినామని చేసినామని చెప్పుకోలేదు. బీజేపీ వాళ్ళు చెప్పుకుంటారు, బీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకుంటున్నారు, కానీ అవన్నీ అమ్ముకుంటున్నాయన్నీ మేము చేస్తే, కానీ అయినా మేము చేసినామని చెప్పుకుంటున్నారు. ఈరోజు కేసీఆర్ని అడుగుతున్నా, నువ్వు ఏడు లక్షల కోట్లు అప్పు చేయడానికి తెలంగాణలో ఈరోజు సర్వనాశనం చేయడానికి కారకుడి నువ్వు కదా.
ఇప్పుడు పదేళ్ళల్లో ఏడు
పదిహేడు వేల కోట్ల మిగులు బడ్జెట్ ఇచ్చినాం క్రాంతి. క్రాంతి నేను చెప్పేది విను, ఆ రోజు పెద్ద రాష్ట్రం, కానీ అప్పు ఎంత ఇచ్చినాం నీకు?
చెప్పండి.
ఉమ్మడి రాష్ట్రానికి కలిపి డివైడ్ చేస్తే తెలంగాణ అరవై ఏడు వేల కోట్లు, పదహారు మంది ముఖ్యమంత్రులు, అరవై ఐదు సంవత్సరాలు, పదిహేడు వేల కోట్లు మిగులు బడ్జెట్. ఇంత ధనిక రాష్ట్రం నీ చేతిలో పెడితే ఈరోజు నువ్వు కట్టింది ఏంది? నాలుగు ఫ్లైఓవర్లు, ఒకటి రెండు కేబుల్ బ్రిడ్జ్లకే ఏడు లక్షల కోట్లు అప్పు అయిపోతుంది. మొత్తం తెలంగాణలో ఉన్న ఆస్తులన్నీ మీ బినామీల పేర్ల మీద మారిపోతాయా? ఇప్పటికే లక్ష ఎకరాలంట, లక్ష ఎకరాలు నిన్న నుంచి దాని మీద రివ్యూ జరుగుతోంది కదా, అదేంది ధరణి, ధరణిలో లక్ష ఎకరాలు బినామీల పేర్ల మీద మార్చుకున్నారు, పట్టాలు లేని వాళ్ళకు మార్చుకున్నారు.
ధరణిలో
అసలు భూములే మొత్తం గైబైపోయినాయి లక్ష ఎకరాలు. మీరు ధరణి తెచ్చిందే పూర్తి పూర్తిగా ఇరవై ఎకరాలు సంతోష్ రావు పేరు మీద దొరికిందా లేదా నిన్ననే?
దీని మీద సమగ్ర సమగ్ర విచారణ జరిపించి ఎవరైతే
ఇంకా అట్లా మస్తు దొరుకుతాయి, ఒక్క రోజుకే లక్ష ఎకరాలు బయటపడ్డాయి. ఇంకా ఎన్ని ఉన్నాయో వాళ్ళ కథ. అందుకే చెప్పినా కదా, పొట్ట విప్పి చూస్తే పురుగులు ఉండని ఒక శివ బాలకృష్ణ తీసుకుంటే పదివేల కోట్లు దొరుకుతాయి. ఒక్క చిన్న చిన్న ఒక ఆఫీసర్ని పడితే వందల వేల కోట్లు. ఈరోజు డ్రగ్స్ ఇంత మేము ఏటేసి ఈరోజు డ్రగ్స్ సరఫరా కానియకుండా పూర్తి స్థాయిలో అధికారులకు స్వేచ్ఛ ఇచ్చి ఎక్కడ ఎవరిని ఉపేక్షించకుండా, ఎక్కడ కూడా పిల్లలు కానీ యువత కానీ పాడు కాకుండా ప్రభుత్వం కాపాడుతుంది. దీన్ని అప్రిషియేట్ చేస్తున్నారా ఎవరన్నా?
దీన్ని దీన్ని తప్పకుండా మేమైతే అప్రిషియేట్ చేస్తాం.
నేను ఒక్కటి క్రాంతి, నేను ఒకటి చెప్తున్నా, దీన్ని ఇప్పటి వరకు వారు ఎక్కడన్నా హైలైట్ చేసినా ఇది ఒక మంచి ఆలోచన, ఈ విధంగా తీసుకోవడం అనేది ఒక మంచి సూచన అని చెప్పేసి వాళ్ళు మంచిని కూడా ఎందుకు మెచ్చుకోరు?
అవును.
ఎందుకంటే వాళ్ళకి డ్రగ్స్ అమ్ముకునే అలవాటు. హైదరాబాద్ని డ్రగ్స్ మయంగా మార్చేసింది వాళ్ళ అన్ననే.
ఎవరు అమ్ముతారు ఎవరు అమ్ముతారు
కే కేటీ రామారావు కదా, కేటీ రామారావు కదా.
మేడం? మీరు సంచలనమైనటువంటి అంశాలు చెప్తా ఉన్నారు.
మరి లేకపోతే లేక లేకపోతే డ్రగ్స్ ఆ రోజు వైట్ కాలర్ ఛాలెంజ్కి రమ్మంటే ఎందుకు రాలేదు? ఈ ఏ రోజు లేనటువంటి ఆనవాయితీ హైదరాబాదు డ్రగ్స్ మాఫియాగా మారింది, అబద్ధమా ఈ పదేండ్లలో?
ఎవరు కారణం? ఎవరు
కారణం గత ప్రభుత్వమే కదా. మేము ఈరోజు ఏటేసినాం, ఎందుకు పట్టుకోవాల్సి వస్తుంది? ఇంతమంది ఎంతమంది తల్లులు బాధపడుతున్నారు, చదువుకునే విద్యార్థులు స్కూళ్ళల్లో కూర్చొని డ్రగ్స్ తీసుకుంటున్నారు. అవేమో అంటారు కదా గంజాయి, ఇంకేమో కొకేన్, హెరాయిన్ అంటారు కదా, అవన్నీ తీసుకొని అలవాట్లు అయిపోతున్నారు.
అవును అవును.
ఏడో తరగతి పిల్లలు, ఐదో తరగతి పిల్లలు తీసుకుంటారు. దానికి ఎంత ప్రభుత్వం ఎంత శ్రద్ధ వహించాలి, ఎంత అధికారులకు ఆదేశించాలి, స్కూళ్ళ మీద చెక్కింగ్లు చేయాలి, చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యాపారస్తులు చాక్లెట్లలో కూడా పెట్టిస్తున్నారని మొన్నటి వచ్చినటువంటి వార్త. ఈ విధంగా వ్యవస్థ అంతా సర్వనాశనం చేసుకుంటా పోయి యువతను పాడు చేస్తున్నావు, మహిళలకి పట్టించుకోలేదు, వ్యవస్థను నాశనం చేస్తున్నావు, ఆస్తులు నాశనం చేసినావు, అన్ని నాశనం చేసిన నీకు ఈ భాష కాకపోతే ఏ భాష మాట్లాడాలి క్రాంతి, నాకు చెప్పును.
ఓకే రైట్, మీ ఆవేదన అర్థమవుతా ఉంది. ఒకసారి ఆంధ్రజ్యోతి దినపత్రికను చూసుకుందాం, కొంచెం ముందుకు రాని కూడా. మేము గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ, పార్టీలో మిగిలేది కేసీఆర్ కుటుంబమే. నాడు మీ ఎమ్మెల్యేలనే సీఎం కలవలేదు, నేడు నేడు విపక్షాలన్నీ కూడా కలుస్తున్నాం. ప్రభుత్వానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే అండా, కాపాడుకుంటాం అంటున్నారు. పేడుమూ పేడుమూతోడు దూలం లెక్క పెరిగినోడు కాళేశ్వరాన్ని కూల్చాడు. కేసీఆర్ ఒక చార్లెస్ శోభరాజ్ చార్లెస్ శోభరాజ్ అంతర్జాతీయంగా రాష్ట్రం పరువు తీశాడు అని చెప్పేసి వార్తా కథనం చూస్తా ఉన్నాం.
ఎస్ ఎస్
మేడం, మేము గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ అంటే మీరు గేట్లు తెరవాల్సినటువంటి అంశం ఎందుకు వస్తూ ఉంది?
మంచిగా అడిగినావు క్రాంతి, అందరికి తెలియాలి కూడా. రోజు పొద్దుగాల లేస్తే పొద్దుగాల లేస్తే మీ ప్రభుత్వం కూలిపోతుంది, మీ ప్రభుత్వం పడిపోతుంది, మూడు నెలల్లో ఖతమవుతుంది, ఆరు నెలల్లో.
అటు ప్రజలకు చూడు చెప్పు.
అసలు నువ్వెవర్రా నేను అడుగుతున్నా, మా ప్రభుత్వాన్ని కూల్చేయడానికి మీరెవరు అసలుకి? ఎందుకంటారు? ఈ మాట అన్నోన్ని ఫస్ట్ జైల్లో పెట్టండి, ఈ మాట అన్నోన్ని ఫస్ట్ తీసుకొని పోయి బొక్కలో వేసి కేసులు పెట్టండి. ఏం ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో, ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్తో మేము గెలిస్తే మీరు ప్రభుత్వం పడిపోతుంది అంటారా? మేము కూడా రెండు వేల పద్నాలుగులో ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు గెలిచినాం, కానీ ఏనాడు మేము ప్రభుత్వాన్ని పడేస్తామని లేదు. రెండు వేల పద్దెనిమిదిలో మేము పంతొమ్మిది మంది ప్లస్ రెండు ఎమ్మెల్యేలు ఇరవై ఒక్క మందిని గెలిచినాం, కానీ మేము కూడా ఏమనలేదు. నువ్వు మా ప్రభుత్వాన్ని ఎల్పీనే విలీనం చేసినా కూడా మేము ప్రభుత్వం మీ నీతో యుద్ధం చేసినాం, అంతేగాని నీ ప్రభుత్వాన్ని కూల్చేస్తామనలేదు. ఎనిమిది ఎమ్మెల్యేలు ఉన్నాడు బీజేపీ వాడు అంటాడు ప్రభుత్వం పడిపోతుందా, ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నాడు ప్రభుత్వం పడిపోతుందంట. మీకు ఈ అవకాశం ఇస్తే ఇంకా రాను రాను ఈ విధమైనటువంటి అంటే ప్రజలకు అభద్రత కలిగిస్తుండ్రు. అరే ఏ క్షణమైనా ప్రభుత్వం పోవచ్చు అనే అభద్రత కలిగిస్తుంటే ప్రజలకు భద్రం భద్రత ఇవ్వడం, ప్రజలకు ధైర్యం నింపడం మా తప్ప. డెఫినెట్గా ఇదే మాట అంటారు. నువ్వు ఈరోజు అంతర్జాతీయ ముఠా లాంటి దానికన్నా పెద్ద, ఇంకా రేవంత్ అన్న చాలా పెద్ద చిన్న మాటలు అన్నాడు అనుకుంటున్నా. నాకు అవకాశం ఇస్తే అయితే దుమ్ము దులుపుతా, కానీ నా స్థాయికి నేను అంత మాట్లాడొద్దు కాబట్టి కామ్గా కూర్చుంటున్నా. ఇంతకన్నా ఎందుకంటే అందుక ఎందుకంటే అందులో నేను నాలాంటి వాళ్ళు కూడా చాలామంది బలైపోయిన వాళ్ళు ఉన్నారు.
దుమ్ము దులుపుతా అంటే ఏం చేస్తారు? ఏం చేస్తారు దుమ్ము దులుపుతా అంటే?
నేను ఉమ్మడి రాష్ట్రంలో కూడా నా ఆస్తుల్ని పోగొట్టుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు నాది వందల కోట్ల రూపాయల ఆస్తులు కబ్జాలు పెట్టిండ్రు.
ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు నాలాంటి వాళ్ళు ఎంతమంది బాధపడి ఉండొచ్చు. పదేళ్ళు నాకేం అవసరం, నా సొంత ఆస్తుల్ని ఇలాంటి దొంగలు వచ్చి నా ఆస్తుల్ని కబ్జాలు పెడుతుంటే.
రైట్, నా బాధ ఏంది అని అంటే మేము గేట్లు తెరిస్తే బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది.
ఎస్, నేను అదే చెప్తున్నా.
నేను
ఎందుకన్నారు ఈ మాట అనంటే, నా ప్రభుత్వం కూలిపోతుంది కూలిపోతుంది అంటున్నావు కదా, నా ప్రభుత్వం కూల్చడానికి నీ దగ్గర ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో నేను నేను ఇంకా ఆపగలుగుతున్నా, నా ప్రభుత్వంలోకి నేను తీసుకోలేకపోతున్నా. నువ్వు అన్నట్టే నువ్వు కూలుస్తా అనే దమ్ము నీకు ఎట్లుందో, నేను ఒక్కసారి గేట్లు ఓపెన్ చేస్తే మొత్తం ఖాళీ అవుతుంది. అప్పుడు నువ్వోడు నన్ను కూల్చడానికి నీ ప్రభు నీ ఎమ్మెల్యేలే మొత్తం నీ నాయకులే మొత్తం ఖాళీ అయిపోయి కాంగ్రెస్లోకి వస్తుంది, ఖబర్దార్ బిడ్డ అని వార్నింగ్ చేసింది.
కాంగ్రెస్లోకి వస్తారు అని చెప్పేసి వార్నింగ్ చేసారు.
వార్నింగ్ అంటున్నా, ఇది హెచ్చరిక కూడా కాదు, ఇంగ్లీష్లో వార్నింగ్ అని చెప్తున్నా.
రైట్ రైట్
ఇంకోసారి మీరు మాట్లాడితే మా తలుపులు ఓపెన్ చేస్తే నష్టపోయేది బీఆర్ఎస్ అని చెప్తున్నా.
రైట్. మొన్న మొన్న మేడం ఒక్క నిమిషం నన్ను నన్ను మాట్లాడినారా?
మేము నష్టపోయేది లేదు. మా వెంట్రుక పీకడానికి కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మా తల్లో వెంట్రుక పీకడానికి ధైర్యం కూడా సాహసం చెయ్యొద్దు మీరు అంటున్నా. ఒక్క చిన్న వెంట్రుక పీకితే మొత్తం ఇదే సేమ్ డైలాగ్, సారీ ఇదే సేమ్ డైలాగ్ మీకు వర్తిస్తుంది అని చెప్తున్నాను నేను.
Right, okay. Kalva Sujatha లాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో కరడు కట్టిన కాంగ్రెస్ వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉంటారు.
బీఆర్ఎస్ పార్టీ నుంచి మొన్న మాజీ గ్రేటర్ హైదరాబాదు సంబంధించినటువంటి మేయర్ గారిని పార్టీలకు తీసుకున్నారు కదా, మీ అట్లాంటి వాళ్ళను తీసుకొచ్చి మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఏ మూల పోయినా కూడా కాంగ్రెస్ శ్రేణులు మిమ్మల్ని గుర్తుపడతారు. మీకు ఆ వాక్చాతుర్యం ఉన్నది, మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున వాయిస్ వినిపిస్తున్నారు. మీలాంటి వాళ్ళు కరువు పోయినా ఇతర పార్టీల నుంచి నాయకులను తీసుకుంటా ఉన్నారు.
నా కెపా కెపాసిటీ ఎంతనో నేను ఫస్ట్ ఊహించుకోవాలి. నేను నాకు అభిమానులు రాష్ట్రం మొత్తం ఉన్నా, నేను ఒక నాలాంటి వాళ్ళు, నేను నాలాంటి వాళ్ళు, నేను ఆ స్థాయికి తగ్గుతానా అంటే నేను ఈరోజు పార్లమెంటుకు పోటీ చేసి గెలవగల శక్తి నా దగ్గర ఉందా అనేది నేను ఫస్ట్ ఆలోచించుకోవాలి కదా.